పణత్కాంచీదామ కరికలభ కుంభస్తనభర పరిక్షీణ మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితిరాహో పురుషిక. ఇది దేవి ధ్యాన శ్లోకము. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మ అయిన శ్రీదేవి యొక్క స్వరూప వర్ణన చేశారు. దీనిలో శ్రీదేవి స్థూలాకారమును శంకరులు ధ్యానం చేశారు. సగుణోపాసకుడు ఈ శ్లోకంలో చెప్పిన దేవి రూపాన్ని భక్తితో ఉపాసించాలి. శ్రీదేవి మ్రోగుతున్న మణుల గజ్జెలు గల వడ్డాణమును ధరించినది. ఆమె గున్న ఏనుగు కుంభముల వంటి స్తనములుగా భారం కలిగి ఉన్నది. ఆమె సన్నని నడుము కలిగి ఉన్నది. ఆమె ముఖము శరత్కాలములోని పూర్ణచంద్రుని వలె ఉంది. శ్రీదేవికి నాలుగు చేతులున్నాయి. ఆ చేతులతో ఆమె చెరుకు విల్లు, పూలబాణాలు, పాశము, అంకుశము ధరించినది. త్రిపురమర్దనుడైన పరమేశ్వరుడి అహంకార స్వరూపిణి అయినటువంటి పైన చెప్పిన రూపం గల శ్రీదేవి మా ఎదుట సుఖాసీనురాలగుగాక, మాకు ప్రత్యక్షమగుగాక. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. ఉపాసకుడి శరీరమునందే దహరాకాశమునందు ఉన్న శ్రీదేవి రూపాన్ని ఈ శ్లోకంలో రహస్యంగా ప్రతిపాదించారు. ఇంతవరకు ధ్యానింపబడ్డ శ్రీదేవి ఉండే స్థానాన్ని ఇందులో వర్ణించారు. శ్రీదేవిని స్థూల రూపంలో బాహ్యమందు కాక హృదయమందలి దహరాకాశమునందే కామేశ్వరుని అంకమున ఉన్న కామేశ్వరునిగా భావించి ఆ దహరాకాశపు స్థితికి రూపకల్పన చేసి ఇలా చెప్పారు. అమ్మ శ్రీదేవి, అమృత సముద్రం యొక్క మధ్యలో మణులతో నిండిన ద్వీపం ఉంది. ఆ మణిద్వీపము చుట్టూ కల్పవృక్షాల తోటలు ఉన్నాయి. ఆ ద్వీపంలో చింతామణులతో నిర్మించిన ఒక దివ్య భవనము ఉంది. ఈ దివ్య భవనము కదంబ వృక్షాల పూల తోటలో ఉంది. ఆ భవనంలో శక్తి స్వరూపమైన త్రికోణాకారంలో ఉన్న మంచం మీద పరమశివుడు అనే శయ్యపై నీవు జ్ఞానస్వరూపమై ఆనంద ప్రవాహ రూపంగా ఉన్నావు. అలా ఉన్న నిన్ను కొందరు ధన్యాత్ములు మాత్రమే సేవించగలరు. మహిమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం సా స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భూత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఈ శ్లోకంలో శంకరులు శ్రీదేవిని ధ్యానించే మూడు విధాలలో ఒకటైన సూక్ష్మ ధ్యానాన్ని గూర్చి చెప్పారు. కుండలిని శక్తిగా శ్రీదేవి రూపాన్ని దీనిలో వర్ణించారు. కుండలిని రూపయైన శ్రీదేవి సాధకుడి యోగ ప్రక్రియలో పైకి లేచి సహస్రార పద్మంలో బిందు స్థానంలో శివతత్వంతో ఏకత్వమును పొందే స్థితికి సంబంధించిన వర్ణన ఈ శ్లోకంలో ఉంది. అమ్మా భగవతి, నీవు మూలాధార చక్రంలో భూమితత్వాన్ని, మణిపూరక చక్రంలో ఉదకతత్వాన్ని, స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వాన్ని, అనాహత చక్రంలో వాయుతత్వాన్ని, విశుద్ధి చక్రంలో ఆకాశతత్వాన్ని, ఆజ్ఞాచక్రంలో మనస్తత్వాన్ని సుషుమ్నా మార్గంలో ఛేదించి సహస్రార పద్మంలో నీ భర్త అయిన సదాశివుడితో కలిసి విహరిస్తున్నావు. సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసా అవాప్య త్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణి. ఈ శ్లోకంలో సహస్రార కమలంలో శివుడితో సాయుధ్యం పొందిన అమ్మవారు అనే కుండలిని సుషుమ్నా మార్గం ద్వారా అవరోహణ మార్గంలో తిరిగి స్వస్థానమైన మూలాధార కుండమందు మూడున్నర చుట్లతో పాము వలె ఇమిడి ఉండటం వర్ణింపబడింది. అమ్మా భగవతి, నీ రెండు పాదాల మధ్య నుండి అమృతధారల జడివాన స్రవిస్తుంది. ఆ జడివానలతో సాధకుడి డెబ్బై రెండు వేల నాడీ ప్రపంచాన్ని నీవు తడుపుతావు. ఆ తరువాత అమృతరూపకాంతి కల చంద్రుని విడిచి నీ స్థానమైన మూలాధార చక్రాన్ని తిరిగి పొంది అక్కడ నీ స్వరూపంలో పాము వలె చుట్టలు చుట్టుకుని తామర పువ్వు దుద్దులోని సన్నని రంధ్రంలో కుండలిని శక్తిగా నీవు నిద్రిస్తావు.